హాయ్ అండి, welcome back to my channel Swathi cooking స్టైల్లో పాతకాలం పద్ధతిలో పుల్లట్లు ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. పుల్లట్లు ఎలా చేశారంటే చాలా టేస్ట్గా ఉంటాయి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు ఈ అట్లు. ముందుగా ఏ పప్పులతో పని లేకుండా ఇలా అప్పటికప్పుడు 10 నిమిషాల్లో పోసుకోవచ్చు అట్లు. ఈ అట్లు తినేటప్పుడు ఎన్ని తింటున్నామో తెలియకుండానే తింటాం, అంత టేస్ట్గా ఉంటాయి. నార్మల్ అట్లు కంటే కూడా ఈ అట్లు చాలా టేస్ట్గా ఉంటాయి. అట్టు లోపల కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది. అట్లు పోసుకోవటం కూడా చాలా ఈజీ. ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా మన క్వాంటిటీ తగ్గట్టు ఇలా రైస్ని తీసుకొని గిన్నెలో పోసుకోవాలి. తర్వాత ఒక అరకప్పు అటుకులను కూడా వేసుకొని 1 టేబుల్ స్పూన్ మెంతులు కూడా వేసుకొని ఈ రైస్ని బాగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఒక అరకప్పు పెరుగును కూడా వేసుకొని అదే కప్పుతో 4 కప్స్ వాటర్ పోసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. పెరుగు పుల్లగా ఉంటే అట్లు చాలా టేస్ట్గా ఉంటాయి. ఈ అట్లుకి మజ్జిగైనా వాడచ్చు. పుల్లగా ఉన్న మజ్జిగను పోసారంటే చాలా టేస్ట్గా ఉంటాయి. పాతకాలంలో ఇలా మజ్జిగ మిగిలితే రైస్ని వేసుకొని నానబెట్టుకొని అట్లు పోసుకునేవాళ్ళంట. ఈ అట్లు ప్రాసెస్ మాత్రం మా నాయనమ్మ నేర్పింది. మా నాయనమ్మ మా చిన్నప్పుడు ఇలానే అట్లు పోసేది. నేను కూడా మా పిల్లలకి ఇలానే పోసి అలవాటు చేశాను. ఈ అట్లు అప్పుడప్పుడు పోస్తూ ఉంటాను, చాలా టేస్ట్గా ఉంటాయి. ఇలా నానిపోయిన తర్వాత ఈ రైస్ని మొత్తం మిక్సీ బౌల్లో వేసుకొని వేరే వాటర్ అవసరం లేదు, అదే మజ్జిగని కొంచెం కొంచెం పోసుకుంటూ దోశ బ్యాటర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక గిన్నెలో వేసుకొని రుచి సరిపడా సాల్ట్ వేసుకొని 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని బాగా మిక్స్ చేసుకొని 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఈ పిండి 10 నిమిషాలు పక్కన పెడితేనే పులుస్తుంది. పిండి పులిస్తే అట్టు చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా పులిసిపోయిన తర్వాత బాగా మిక్స్ చేసుకొని స్టవ్ వెలిగించి పెనం పెట్టి పెనం బాగా వీటైపోయిన తర్వాత, ఇప్పుడు అందరూ నాన్ స్టిక్ పెనాలు వాడుతున్నారు కదా, ఇవి వాడకూడదు. ఇలా ఐరన్ పెనం మీద దోశ పల్చగా రావటానికి ఆనియన్స్ రుద్ది ఇలా దోశ పల్చగా పోసామంటే పల్చగా వస్తుంది దోశ. నాన్ స్టిక్ వాడకండి, ఇలా ఐరన్ పెనం మీద ఆనియన్స్ వేసి రుద్ది పల్చగా పోసారంటే చాలా టేస్ట్గా ఉంటుంది ఐరన్ పెనం మీద దోశ పోస్తే. ఇలా పల్చగా దోశ పోసుకొని పైన ఆయిల్ వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ పుల్లట్లు మాత్రం కొంచెం మందంగా ఉంటేనే చాలా టేస్ట్గా ఉంటాయి. మళ్ళీ ఆనియన్స్ రుద్ది ఇలా మందంగా దోశ పోసుకొని ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మందంగా ఉంటే చాలా సాఫ్ట్గా ఉంటాయి అట్లు, చాలా టేస్ట్గా ఉంటాయి. ఇలా ఒక పక్క ఫ్రై అయిపోయిన తర్వాత తిప్పి రెండో పక్క కూడా ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, చాలా టేస్ట్గా ఈజీగా పాతకాలం పద్ధతిలో పుల్లట్లు రెడీ అయిపోయినాయి. ఇలా చేశారంటే చాలా టేస్ట్గా ఉంటాయి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఈ అట్లు తినేటప్పుడు ఎన్ని తింటున్నామో తెలియకుండానే తింటాం, అంత టేస్ట్గా ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేయండి. ఈ అట్లు అయితే చాలా టేస్ట్గా ఉంటాయి. Thank you.